మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని అంబ అగస్తేశ్వర ఆలయంలో గురుచరిత్ర పారాయణ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. ప్రతి ఏటా మార్గ మార్గశిర మాసంలో అష్టమి నుంచి పౌర్ణమి వరకు వారం రోజుల పాటు శ్రీ దత్తాత్రేయ స్వామి చరిత్రను పారాయణం చేయడం ఆనవాయితీ. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో గురు చరిత్రను వింటారు. శ్రద్ధగా వినితే కోరుకున్న కోరికలు తీరుతాయని విశ్వాసం. మొదటి రోజు మేడి చెట్టు వద్ద కొబ్బరికాయల ప్రత్యేక పూజలు నిర్వహించడం ప్రత్యేకత. సుమారు వంద ఏళ్ల నుంచి ఈ ఆచారం కొనసాగుతోందని ఆలయ అర్చకులు తెలిపారు. అర్చకులు వేమారపు మహేశ్వర్ శర్మ ఆధ్వర్యంలో భక్తుల సందడి మధ్య కార్యక్రమం వైభవంగా సాగుతుంది.
అన్ని ఆచరించి మంగళహారతి ఇట ముట్టించి ఇక్కడ ఈ ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఇటు మేడి చెట్టు, అటు రావి చెట్టు, ఇవి రెండు చెట్లు కూడా చాలా ఉత్కృష్టమైనటువంటివి. ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కూడా ఈ దత్తాత్రేయ స్వామి స్వరూపంగా భావించి త్రిమూర్ త్రిమూర్త్యాత్మకమైనటువంటి ఈ యొక్క మేడి చెట్టుకు అభిషేకం ఇట గావించుకొని ఈ యొక్క గురు చరిత్ర కథను కూడా అందరూ భక్తి శ్రద్ధలతో వినడం అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క త్రిమూర్తి రూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులై.